Guppedantha Manasu fame Vasudhara alias Raksha Gowda గారు, mukesh Gowda గారు ఇద్దరూ కూడా ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియాలో వాళ్ళ వెకేషన్కి సంబంధించిన ప్రతి ప్లేస్ని కూడా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రతి విషయాన్ని కూడా తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ విషయాలన్నింటినీ మనకు తెలియజేస్తూ ఉంటారు. అయితే అందులో భాగంగా ఈరోజు రక్షా గౌడ ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో ఏంటి అంటే నెక్స్ట్ డెస్టినేషన్ అంటూ ఫస్ట్ పిక్ పెట్టడం జరిగింది. తర్వాత చాలా బాగున్న ఒక వెకేషన్ ప్లేస్కి సంబంధించి అనేక పిక్స్ పెట్టడం జరిగింది. ఇవన్నీ ఎక్కడున్నాయి అంటే మలేషియాలో ఉన్నాయి. సో ప్రజెంట్ సీరియల్ అయిపోయిన తర్వాత మేడం మలేషియాలో వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారన్న విషయం అయితే అర్థమైంది. అయితే అందులో తన పిక్స్ని పెట్టలేదు, ప్రజెంట్ అక్కడ సంబంధించిన ఆ లొకేషన్ పిక్స్ అన్నీ మాత్రమే పెట్టడం జరిగింది. గునుగ్ ములు నేషనల్ పార్క్ 2లో ఉన్నటువంటి పిక్స్ అన్నిటిని కూడా పెట్టడం జరిగింది. సో ప్రజెంట్ రక్షా గౌడ ఆ ప్లేస్లో ఆ పార్క్లో ఉన్నారన్న విషయం అయితే మనకు అర్థమైపోయింది. అయితే మేడం ఫుల్ వెకేషన్ ఎంజాయ్మెంట్లో ఉన్నారు. అయితే రాగానే ఏదో ఒక అప్డేట్ మనకు ఖచ్చితంగా రాధేశ్యామ్ కానీ గుప్పెడంత మనసు 2 గురించి కానీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని మీరు అనుకుంటున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.